ప్రస్తుతం వెండి, బంగారం ధరలు ఏ రకంగా పెరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా వెండి పెరుగుదల అనేది చాలా తీవ్రంగా ఉంది. బంగారం కంటే చాలా వేగంగా వెండి ధరలు పెరుగుతూ పోతున్నటువంటి సందర్భంలో అసలు ఎందుకు ఇంత వేగంగా వెండి పెరుగుతూ పోతుంది? నిన్నటి వరకు 1.5 లక్షల కిలో ఉన్నది ఇప్పుడు 3.5 లక్షలకు దాటిపోయింది. 4 లక్షల వైపు అడుగులు వేస్తుంది. అసలు 5 లక్షల వరకు కూడా కిలో వెండి పోయేటువంటి ప్రమాదం కనిపిస్తుంది. అసలు దీని వెనక కారణాలేంటి? ఎందుకు ఇంతగానం పెరుగుతుంది? ఇంకా ఎంత పెరుగుతుంది అనేటువంటి ప్రశ్నలు చాలామంది మెదళ్ళలో మెదులుతున్నాయి. దీని గురించి ఒకసారి పూర్తి వివరాలు చూస్తే, దేశీయ కమోడిటీ మార్కెట్లో ప్రస్తుతం వెండి ధరలు సృష్టిస్తున్నటువంటి ప్రకంపనలు అటు ఇన్వెస్టర్లను ఇటు ఆభరణాల రంగాన్ని ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మల్టీ కమోడిటీ ఎక్స్చేంజ్లో వెండి ధరలు అంతర్జాతీయ మార్కెట్ లెక్కలకు, దేశీయ బెంచ్ మార్కులకు అందనంత ఎత్తులో ట్రేడ్ అవుతుండడం ఇప్పుడు అతిపెద్ద చర్చనీయాంశమైంది. ఇది కేవలం డిమాండ్ సప్లై సూత్రం ప్రకారం జరుగుతున్న పెరుగుదల లేక తెర వెనక ఏమైనా ప్రైస్ మ్యానిపులేషన్ జరుగుతుందా అన్న అనుమానాలు కూడా పరిశ్రమ వర్గాలలో ఇప్పుడు బలపడుతున్నాయి. వెండి ధరల్లో కనిపిస్తున్న ఈ అసాధారణ అస్థిరతపై All India Jewellers and Goldsmith Federation నేరుగా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్కే లేఖ రాయడం పరిస్థితి తీవ్రతను చాటి చెబుతున్నాయి. అంతర్జాతీయ ధరలతో పోలిస్తే ఎంసీఎక్స్లో కిలో వెండిపైన ఏకంగా 40,000 వరకు ప్రీమియం ఉండడం ఏ ప్రాతిపదికన సాధ్యమని ఫెడరేషన్ ప్రశ్నిస్తోంది. రాబోయే బడ్జెట్లో వెండిపై దిగుమతి సుంకాలు పెరుగుతాయనే పుకార్లను కొంతమంది కావాలని వ్యాప్తి చేస్తూ మార్కెట్లో కృత్రిమ డిమాండ్ను సృష్టిస్తున్నారని ఏఐజేజీఎఫ్ ఆరోపించింది. ఈ ఊహాగానాల వల్ల సామాన్య వినియోగదారుడు మరియు చిన్న వ్యాపారులు తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉంది. ధరల పెరుగుదలకు కేవలం స్థానిక కారణాలే కాకుండా అంతర్జాతీయ భౌగోళిక రాజకీయ పరిణామాలు కూడా ఆజ్యం పోస్తున్నాయి. మధ్యప్రాచ్యం, ఉక్రెయిన్ మరియు ఆర్కిటిక్ ప్రాంతాలలో పెరుగుతున్న ఉద్రిక్తతలు ప్రపంచవ్యాప్త ఇన్వెస్టర్లను భయపెడుతున్నాయి. స్టాక్ మార్కెట్లలో అనిశ్చితి నెలకొన్నప్పుడు ప్రతి పెట్టుబడిదారుడు సురక్షితమైన ఆస్తిగా భావించి బంగారం, వెండి వైపు మల్లుతున్నారు. దీనికి తోడు అమెరికన్ డాలర్ బలహీనపడటం, ఫెడరల్ రిజర్వ్ వడ్డీ రేట్లను తగ్గించవచ్చుననే అంచనాలు వెండి ధరను కిలోకు 3.40 లక్షల గరిష్ట స్థాయికి చేర్చాయి. మరోవైపు తమపైన వస్తున్న ఆరోపణలను ఎంసీఎక్స్ తోసిపుచ్చింది. ధరల కనుగొనడం అనేది కేవలం ఒక అంశంపైన ఆధారపడి ఉండదని, దిగుమతి సుంకాలు, కరెన్సీ హెచ్చుతగ్గులు మరియు స్థానిక డిమాండ్ను బట్టి మారుతుంటాయని స్పష్టం చేసింది. ఇక ఎక్స్చేంజ్ వద్ద ఉన్న నిఘా వ్యవస్థ నిరంతరం ట్రేడింగ్ను పర్యవేక్షిస్తుందని, నియమ నిబంధనల ఉల్లంఘన జరగలేదని ఎక్స్చేంజ్ ప్రతినిధులు నొక్కి చెబుతున్నారు. గోల్డ్మ్యాన్ సాక్స్ వంటి అంతర్జాతీయ దిగ్గజ సంస్థలు బంగారం, వెండి ధరలపైన తమ అంచనాలను మరింత పెంచుతున్నాయి. కేంద్ర బ్యాంకులు భారీగా నిల్వలు పెంచుకోవడం, ప్రైవేట్ ఇన్వెస్టర్ల ఆసక్తి వల్ల ఈ లోహాలకు ఇకపై కూడా గోల్డెన్ డేస్ ఉంటాయని వారు విశ్లేషిస్తున్నారు. కానీ ఈ స్థాయిలో ధరలు పెరగడం వల్ల దేశీయ ఆభరణాల తయారీ రంగం కుదేలయ్యే ప్రమాదం ఉంది. కొనుగోలు శక్తి తగ్గడం వల్ల కళాకారుల ఉపాధి దెబ్బతినే అవకాశం ఉంది. వెండి ధరలలో ఈ స్పీడ్ ఎటు దారి తీస్తుందో అన్నది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది. రాజకీయ, ఆర్థిక అనిశ్చితులు ఉన్నంతకాలం విలువైనటువంటి లోహాల వేట కొనసాగుతూనే ఉంటుంది. అయితే మార్కెట్లో వ్యాపించే పుకార్లకు అడ్డుకట్ట వేసి పారదర్శకమైన ధరల విధానం ఉండేలా ప్రభుత్వ నియంత్రణ సంస్థలు చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.